నమస్తే అన్న అందరికీ నమస్కారం. పదమూడేళ్ల బాలికకు నలభై ఏళ్ల వ్యక్తితో పెళ్లి చేసింది ఒక తల్లి. స్కూల్ ప్రిన్సిపాల్ సహాయంతో పోలీసులకు ఫిర్యాదు. తల్లి పెళ్లి కొడుకును మధ్యవర్తిని పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే రంగారెడ్డి జిల్లా నందిగ్రామ గ్రామంలో ఒక కూతురు ఒక కొడుకుతో కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తూ ఉంది ఒక మహిళ. భర్త చనిపోయి కుటుంబ పోషణ భారంగా మారడంతో ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతూ ఉన్న తన కూతురికి పెళ్లి చేద్దామని నిర్ణయించుకుంది ఆ తల్లి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కాందవాడ గ్రామానికి చెందిన నలభై ఏళ్ల వ్యక్తికి ఆస్తి బాగా ఉందని సంబంధం కుదుర్చుకుంది ఒక మధ్యవర్తి ద్వారా. అలాగే స్క్రీన్ మీద ఆ యొక్క పెళ్లి కొడుకు ఫోటో కూడా మీకు కనపడుతూ ఉంది చూడండి. అతడికి ఆస్తి బాగా ఉందని చెప్పేసి తన పదమూడేళ్ల కూతుర్ని ఇచ్చి వివాహం చేసేందుకు తల్లి సిద్ధమయ్యింది. ఈ సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీన వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించింది. ఇష్టం లేని పెళ్లి చేశారని చదువుకుంటానని ఆమె వెళ్ళి ప్రిన్సిపల్కు ప్రధానోపాధ్యాయుడి వద్ద తన తన బాధ చెప్పుకున్న బాలికను తహసీల్దార్ కార్యాలయానికి తీసుకువెళ్లడంతో పోలీసులకు సమాచారం ఇచ్చిన తహసీల్దార్ గారు బాలిక ఫిర్యాదు మేరకు తల్లి నలభై ఏళ్ల వ్యక్తి అలాగే అక్కడ బ్రోకర్గా ఉన్న ఒక వ్యక్తిని పెళ్లి జరిపించిన పూజారి పైన బాల్య వివాహ నియంత్రణ చట్టం కింద కేసు నమోదు చేశారు. బాలికను రెస్క్యూ హోంకు తరలించినట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటువంటివైతే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.